అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దసరా పండగ శుభాకాంక్షలు. దసరా పండగ రోజు మేము జమ్ము చెట్టుకెళ్ళి పూజ చేసుకొని అక్కడున్న పత్రిని తీసుకొస్తాము. దానికి ఎంత విలువ ఉంది అంటే దాన్ని బంగారంతో సమానమని అని చెప్తారు. జమ్ము చెట్టు పూజ చేసుకున్నాక అక్కడ ఉన్న పత్రి తెస్తాం కదా, ఆ పత్రి తెచ్చుకున్నాక ఏం చేసుకోవాలి, ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ ఇయర్ కూడా వీడియోలో చెప్పాను, చాలామంది అలాగే చేశారు. ఎంతో పవిత్రమైన ఆ పత్రిని పండగ రోజు ఈ 9 రోజులు ఎలాగో జమ్ము చెట్టుకి పూజ చేసింటాం కదా, చివరి రోజు కూడా పూజ చేసుకొని వచ్చేటప్పుడు కొంచెం పత్రి తీసుకోరండి. మార్నింగ్ మాకు కుదరలేదు అంటే ఈవినింగ్ అంటూ కంపల్సరీ అందరూ జమ్ము చెట్టుకి వెళ్ళి పూజ చేసుకొని ఆ జమ్ము చెట్టు పత్రి కూడా ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటాము. అలాంటి పత్రిని కొంచెం మీరు ఇంటికి తీసుకొచ్చాక దాన్ని లాకర్లో పెట్టుకోవాలి, అంటే బీరువాలో. మీరు విన్నది నిజమే, బీరువాలో పెట్టుకోవాలి. బీరువాలో అలాగే పెట్టకుండా మీది ఏదైనా జ్యువెలరీ బాక్స్ ఉంటుంది కదా, హెయిర్ రింగ్స్ కానీ, ఫింగర్ రింగ్స్ కానీ, నెక్లెస్ కానీ, ఏదైనా ఒక జ్యువెలరీ బాక్స్ తీసుకొని అందులో ఈ పత్రిని పెట్టండి. లాస్ట్ ఇయర్ పెట్టిన వాళ్ళు ఆ పత్రిని తీయాలి, ఈ పత్రిని పెట్టాలి. మరి నెక్స్ట్ ఇయర్ కూడా అంతే, ఇప్పుడు పెట్టిన పత్రి తీసి మరి తెచ్చిన పత్రిని పెట్టుకోవాలి. ఇలా పత్రిని పెట్టడం వల్ల మా ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉండదు, అలాగే అంత పాజిటివ్ అవుతుంది. అంటే అది ధనాకర్షణ చేస్తుందంట. అందుకనేసి అది కొద్దిగా తెచ్చి మీరు జ్యువెలరీ బాక్స్లో పెట్టుకొని లాకర్లో పెట్టుకుంటే చాలా మంచి విశేష ఫలితాలు పొందుతారు. చాలామంది ఈ విషయాలు తెలియదు కదా, అందుకని మీరు ఈ వీడియో చూశాక మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఆ పత్రిని తెచ్చుకుంటారని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.